హాయ్ అండి, welcome to my channel Humairas world. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ టమాటా రోటి పచ్చడి అండి. దీనికోసం నేనైతే ఒక దోసకాయనైతే తీసుకుంటున్నానండి. ఇది ఆర్గానిక్గా పండించిన దోసకాయ, మా మిద్దె తోటలోది ఒకటైతే వచ్చింది. దాంతో అయితే పచ్చడి చేసుకుందామని కోసుకున్నానండి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఒక రెండు టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు, జీలకర్ర, తాలింపు గింజలు, కళ్ళుప్పును, వెల్లుల్లి అయితే తీసుకోవాలండి. ఒక బాండి పెట్టుకొని దాంట్లో పల్లీలు అయితే వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. స్లో మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే తీసేసుకోవాలి అన్ని పల్లీలని. తీసుకున్న తర్వాత అదే అదే గిన్నెలో దోసకాయ ముక్కలు అయితే వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ మారిన తర్వాత ఒక గిన్నెలో అయితే తీసేసుకోండి. దాంట్లోనే పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసుకోవాలండి. పచ్చిమిర్చి మధ్యలో అయితే ఘాట్లు పెట్టుకొని వేసుకోండి, లేకపోతే ప చిట్లుతున్నాయండి, అది నూనె పైన పడే పడుతుంది. అందుకనే కొంచెం నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసుకొని కలుపుకోవాలండి. బాగా బాగా టమాటాలన్నీ మగ్గిన తర్వాత రోల్ అయితే శుభ్రంగా కడుక్కొని దాంట్లో పల్లీలు అయితే వేసుకొని ఫ్రై బాగా దంచుకోవాలండి. దాంట్లోనే టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వేసుకొని బాగా అయితే మిక్స్ చేసుకుంటూ దంచుకోవాలండి. రోలులో పచ్చడి చేయడం వల్ల చాలా అంటే చాలా రుచిగా అయితే ఉంటుందండి. బాగా దంచుకోవాలి. దంచుకున్న తర్వాత దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న సగం దోసకాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. వేసుకొని బాగా దంచుకుంటూ మొత్తం బయ కలుపుకుంటూ ఉండాలండి. దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం కళ్ళుప్పు అయితే వేసుకొని దంచుకోవాలి. మొత్తం దగ్గరికి చేసుకుంటూ బాగా దంచుకోవాలండి. దాంట్లోనే కొన్ని కొన్ని అయితే వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుంటున్నానండి. కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా రుబ్బుకోవాలి. మనం ముందుగా కొన్ని పెట్టుకున్న పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. వేసుకొని అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తాలింపు అయితే వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు కొన్ని అయితే తాలింపు గింజలు వేసుకుంటున్నానండి. దాంట్లోనే కొంచెం జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లోనే కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలండి.
చిట్పటలాడుతున్న తర్వాత పసుపు అయితే మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ అండి. వేసుకొని దీంట్లో మనం చేసుకున్న పచ్చడి మొత్తాన్ని కలుపుకోవాలండి. అంతే, చాలా ఈజీగా ఉండే దోసకాయ టమాటా రోటి పచ్చడి అయితే తయారైపోయిందండి. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మీ.